శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇన్ని రోజులు నీ నిరీక్షణకి ఇది శుభారంభం బిడ్డ. నీకోసం నేను తీసుకువచ్చిన గొప్ప వార్త వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి నీకు ఒక కళ కోరిక అనేది తీరబోతుందమ్మా. నీ సాయి మాటలు తీసి పడేయొద్దు, వెంటనే విను. నీకు అంటే నీకోసం ఒక చక్కని వార్తను తీసుకుని మరి నీ ముందుకు రాబోతున్నాను బిడ్డ. నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉండు. ఏంటి బాబా మీరు చెప్పేది నాకు అస్సలు అర్థం కావడం లేదని అనుకుంటున్నావు కదా తల్లి. నీ జీవితంలో అంటే నా జీవితంలో ఆనందాలే లేవు, నా పెదవులపై చిరునవ్వే లేదు. కానీ నేను ప్రతి క్షణం కూడా నా కుటుంబం కోసం అనుక్షణం కూడా పోరాడుతూనే ఉన్నాను. నా పెద్ద అంటే నా అతి పెద్ద కోరిక తీర్చమని మిమ్మల్ని ఎప్పటి నుంచో అడుగుతున్నాను కదా బాబా, కానీ అస్సలు తీరడం లేదు. నా కళ్ళన్నీ కూడా కలలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. ఇలా ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. మరి నేను మిమ్మల్ని అడిగిన కోరిక మాత్రం అలానే ఉండిపోయింది. మీరు కూడా నన్ను పట్టించుకోవడం లేదు. ఎందుకు బాబా మీరిలా చేయడం ఏమీ బాగోలేదు తండ్రి. మంచి కోరుకుంటున్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఈ భూమి మీద మంచి వారికి అసలు మంచే జరగడం లేదు తండ్రి. మీరు చూస్తూనే ఉన్నారు కదా, నా విషయంలోనే కాదు, ఎవరైతే మంచిని కోరుకుంటారో వారికి అస్సలు మంచి జరగడం లేదు. నేను చాలా మందిని పరిశీలించాను తండ్రి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక అసంతృప్తితోని గడుపుతూ ఉన్నారు. కష్టాలు కన్నీళ్లతో జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఇలా కష్టాలు ఎదురుకావడంతో మంచివారి మనస్సు కూడా బండరాయిగా మారి చెడు వైపు నడవబోతున్నారు బాబా. కాపాడండి. దీనికి మీ సమాధానం ఏంటి తండ్రి? నాకు తెలుసుకోవాలని ఉంది. అసలు ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియడం లేదు తండ్రి. నీ జీవితం అని అడుగుతున్నావు కదా బిడ్డ, నేను ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహలకి కారణం లేకపోలేదమ్మా. నేను ఒప్పుకుంటాను. నువ్వు ఇలా అడగడంలో ఎలాంటి తప్పు లేదు. నీకు చెప్పాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది. నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి తల్లి. చూడమ్మా, ఈ ప్రపంచంలో మంచివారు ఎలా అయితే జీవిస్తున్నారో అలా చెడ్డవారు కూడా జీవిస్తూ ఉంటారు. నువ్వు అవి మంచివారికి చెడ్డవారికి తేడా కనిపెట్టలేరు తల్లి. చెడ్డవారు ఎలా ఉంటారో కదా తెలుసు కదా బిడ్డ. మంచివారి కంటే మంచిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా నీ మంచి కోరుకున్నట్టే వారు ఆలోచిస్తూ ఉంటారు. కానీ వారి మనసులో ఉన్నటువంటి దురాభిప్రాయం నీకు తెలియదు కదా. అవి ఎట్టి పరిస్థితులు కూడా బయటికి రానివ్వరమ్మా. నీకు అనిపించినా సరే తల్లి, నువ్వు నీ మాటలు వినకుండా ఉంటావేమో కానీ వారి మాట వినకుండా అస్సలు ఉండవు. తప్పకుండా వారు చెప్పినట్టే చేస్తారు, అంతలా నటిస్తారు. నీ మంచి మనసుతో అందరికీ మంచి చేస్తావమ్మా. అది నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్ష అవుతుందని గుర్తుపెట్టుకో తల్లి. అలాంటి దృష్టిలో దుర్మార్గులు ఎంతమంది ఉన్నా సరే బయటికి తీసుకురావడానికి నేను ఉన్నాను కదా. కానీ దీనిలో నువ్వు ప్రయత్నం కూడా ఉండాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. సహాయం చేయడం మంచిది తల్లి, కానీ చెడ్డవారికి సహాయం చేయడం అనేది అది నీకే ప్రమాదంగా మారుతుందని గుర్తుంచుకో. ఏ సాయం అయితే నిన్ను కోరారో ఆ సాయం చేయడం వల్ల నీకు ఎలాంటి ప్రభావం జరగబోతుందో ఒక్కసారి ఆలోచించు. నీకు ఎలాంటి దుష్ప్రభావం లేదన్నప్పుడే వారికి సహాయం చేయవు, లేకపోతే మాట దాటేసి ముందుకు వెళ్ళిపోమా. అదే నీకు నీ కుటుంబానికి మంచిది. చూడు తల్లి, ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. మంచివారికి కష్టాలేంటని ప్రశ్నిస్తున్నావు కదా, అది నిజమే తల్లి, నేను ఒప్పుకుంటాను. మంచివారు చాలా కష్టపడుతూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఈ లోకంలో మంచివారని భగవంతుణ్ణి పరీక్షిస్తూ ఉంటాడు కాబట్టి. ఈ లోకంలో మంచి అందరికీ చెడు కనిపిస్తూ ఉంది కాబట్టి. అవును తల్లి, నువ్వు ఎన్నో రోజులు మంచిగా ఉండగలవు. భగవంతుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. అందుకే నీకు ఈ కష్టాలు సమస్యలు ఇవన్నీ కూడా భగవంతుడిని పరీక్షించడానికి తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, వచ్చే రోజుల్లో ఎవరు ఏంటనేది అందరికీ తెలుస్తుంది. దానికి కాలమే నిర్ణయిస్తుంది. ఎన్ని రోజులు పరీక్షించినా సరే ఆ భగవంతుడు నీకు ఒక గొప్ప జీవితాన్ని అందిస్తారమ్మా. ఎందుకంటే నువ్వు ఎటువంటి పరిస్థితులు కూడా చెడు మార్గంలో నడవలేదు కాబట్టి, భగవంతుడిపై నమ్మకాన్ని కోల్పోలేదు కాబట్టి నువ్వు ఆ తండ్రిని విశ్వసించారు. ఆ తండ్రి చెప్పిన మార్గంలోనే నువ్వు నడిచావు. ఏ రోజుకైనా సరే నీ జీవితాన్ని బాబాగారు మారుస్తారు అనేటటువంటి ఆశతోటి ఉన్నావమ్మా. నీ ఆశ అదే, నీ నమ్మకం అనేది ఒమ్ము కాదు తల్లి. తప్పకుండా అతి కొద్ది రోజుల్లో అందరూ కూడా ఆశ్చర్యపడేటటువంటి జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు. నీతిగా న్యాయంగా జీవించిన నా బిడ్డకు నేనిచ్చేటటువంటి బహుమతి తల్లి. నువ్వు కోరిన ప్రతి కోరిక కూడా నెరవేరుతుందా? దానికంటూ ఒక సమయం పడుతుంది తల్లి. అప్పటి వరకు నువ్వు కాస్త ఓపిగ్గానే ఉండమని కదా తల్లి నేను కూడా చెప్పేది. కఠినంగా మాట్లాడినంత మాత్రాన వారు చెడ్డవారైపోరని గుర్తుంచుకో. ఎవరు ఏంటనేది ఆ కాలమే నిర్ణయిస్తుంది. జననానికి మరణానికి ఎలా అయితే ఒక సమయం ఉంటుందో అలానే మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం రానిది మనం ఎంత ప్రయత్నించినా సరే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరని గుర్తుపెట్టుకో. నీ బాబాపై నమ్మకాన్ని పెంచుకో బిడ్డ. ఎప్పుడు ఏం జరిగినా సరే మంచిగానే ఆలోచిస్తూ ఉండు. అలా కాకుండా మంచిగా ఉన్నా సరే నాకెందుకు ఈ కష్టాలని మాత్రం ఎప్పుడు కూడా బాధపడద్దు. ఎప్పుడు కూడా నీ యొక్క మనసులోకి ఆలోచన రానివ్వద్దమ్మా. సంతోషంగా ధైర్యంగా ఉండు. నీకు గొప్ప వార్తను తెచ్చి నీ జీవితాన్ని మరింత ఉన్నతంగా నిలబెట్టే బాధ్యత నాది కదా. ఇకనైనా సరే సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.